ప్రశాంతత అంటే ఏంటో తెలుసండి? ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇస్తాను. నమస్కారం, నా పేరు Lokesh, N I S M certified plus SAMIFY register అండి. మీరు ఎప్పుడైనా గమనించారా, ప్రతిరోజు మార్కెట్ చార్ట్ చూస్తూ వార్తలు వింటూ టెన్షన్తో గో మనకి గోల్డ్ కోరుకునే ట్రేడర్స్ కంటే ఏమీ తెలియనట్లు నెలకు ఒకసారి ఇన్వెస్ట్ చేసే వ్యక్తులే ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. చూసారండి? ఇది వినడానికి వింతగా ఉండవచ్చు, కానీ ఇదే నిజం. దీన్నే the passive advantage అంటారండి. ఈరోజు వీడియోలో ప్యాసివ్ ఇన్వెస్టర్స్ ఎందుకు ప్రశాంతంగా నిద్రపోతారు మరియు అందరికంటే ఎక్కువ ఎలా సంపాదిస్తారు అనే లాజిక్ నేను మీకు వివరించబోతున్నాను. మీరు కూడా ఒక ఫ్రీడమ్ ఫినిషర్లా అవ్వాలనుకుంటే ఈ ఇరవై నిమిషాలు మిస్ అవ్వకండి. యాక్టివ్ ఇన్వెస్టింగ్ లేదా ట్రేడింగ్ అంటే ఏంటి? నిరంతరం స్టాక్స్ వెతకటం, ఏది పెరుగుతుందో ఏది పడిపోతుందని భయపడటం. దీంట్లో ఏమున్నాయో చూద్దాం. The cost of emotion. ప్రతి నిమిషం మన రెట్లు చూస్తూ ఉంటాం. ఒక మన మెదడులో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఏది ఎవరైతే ట్రేడింగ్ చేస్తూ ఉంటారో, మనం ఎంత ఎక్కువగా నిర్ణయాలు తీసుకుంటే తప్పులు చేసే అవకాశాలు అంత ఎక్కువగా ఉంటాయండి. ఫైనల్ రిజల్ట్ ఏమవుతుంది? ఎక్కువ కష్టపడతారు, కానీ టెన్షన్ వల్ల తప్పుడు సమయంలో అమ్మేసి మరలా బయటకు వస్తాం. అవునా? ఇది అందరికీ తెలిసిందే కదా. అంటే ప్యాసివ్ ఇన్వెస్టర్స్ అంటే ఎవరు? దేశం మీద, ఇండెక్స్ మీద నమ్మకం ఉంచి ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేసే వ్యక్తి. వీరు ఎందుకు గెలుస్తారంటే వాళ్ళకు ఒక డెసిషన్ అంటూ ఉండదు. సింపుల్ లాజిక్ అంటే నో డెసిషన్ రూల్ అంటారు. వీరు ఏ స్టాక్ కొనాలి అని రోజు వెతకరు. ఇండెక్స్ పెరుగుతుందనే లాజిక్నే నమ్ముతారు. లోయర్ కాస్ట్, బ్రోకరేజ్ మీద మరియు ట్యాక్స్లు చాలా తక్కువగా ఉంటాయి. The power of compounding. వీరు మార్కెట్ నుండి బయటికి రారు, పది పదిహేను ఏళ్ళు పాటు మార్కెట్లోనే ఉంటారు. కాబట్టి కాంపౌండింగ్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. లాజిక్ అంటే మార్కెట్ టైమింగ్ కంటే టైం ఇన్ the market ముఖ్యమని చెప్పి వాళ్ళు ఆలోచిస్తారు. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను, ఎందుకంటే the psychology ఏంటంటే, అంటే the sleep better the psychology. నిద్ర ఎందుకు బాగా పడుతుందంటే ఈ ప్యాసివ్ ఇన్కమ్ వాళ్ళకి, ప్యాసివ్ ఇన్వెస్టర్స్ దగ్గర ఒక సిస్టమ్ ఉంటుంది. మార్కెట్ ఫైవ్ పర్సెంటేజ్ పడినా వారికి తెలుసు అది మళ్ళా రికవరీ అవుతుందని. ఎందుకంటే వారు కొన్నది ఒక్క కంపెనీ కాదు, భారతదేశం యొక్క టాప్ ఫిఫ్టీ కంపెనీలని. కంపెనీలు మునిగిపోవచ్చు, కానీ దేశం మునిగిపోదు. ఈ సేఫ్టీ ఇచ్చే ధైర్యమే వారిని ప్రశాంతంగా నిద్రపోయేలా చేస్తుంది. ప్రశాంతమైన మనస్సు ఉన్నప్పుడే మనం సరి అయిన నిర్ణయాలు తీసుకోగలం. అవునా కాదండి? జాగ్రత్తగా చూడండి.
So the freedom finisher formula ప్రకారం మీరు కూడా ఇలాగే ప్రశాంతంగా సంపాదించాలంటే మీరు చేయాల్సింది ఒకటే, choose E T Fs over tips. Tips నమ్మడం మానేసి ఈటీఎఫ్లను ఎంచుకోండి. Follow the vehicle rule. నేను ఏదైతే వెహికల్ రూల్ ఇస్తున్నానో ఆ రూల్ ఫాలో అవ్వండి. మార్కెట్ పడిపోయినప్పుడు భయపడకుండా మీ రిజర్వ్ ఫండ్ నుండి ఇంకాస్త ఇన్వెస్ట్ చేయండి. మీ ఇన్వెస్ట్మెంట్ని ఆటోమేటిక్ చేయండి. మీ మీ ప్రయాణం అంటే మీ అంటే మీరు ఇన్వెస్ట్మెంట్లో ప్రతిరోజు ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీ డబ్బు పెరగాలండి, ప్రతిరోజు పెరుగుతూ ఉండాలి. మిత్రులారా, ఇన్వెస్టింగ్ అనేది మిమ్మల్ని టెన్షన్ పెట్టడానికి కాదు, మీకు స్వేచ్ఛని ఇవ్వడానికి ఉండాలి. కష్టపడి సంపాదించే శాలరీ, కానీ మీరు నిద్రపోతున్నప్పుడు పెరిగేది వెల్త్. మీరు కూడా ఒక ప్రశాంతమైన ప్యాసివ్ ఇన్వెస్టర్గా మారి కొంత డబ్బు సంపాదించాలనుకుంటున్నారా? అయితే నా నైంటీ డేస్ మనీ గ్రోత్ ఛాలెంజ్కి రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో కింద ఏదైతే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చండి, గుర్తుపెట్టుకోండి, be a freedom finisher, not a frustrate trader. Video నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.